ఆలూరు నియోజకవర్గంలోని జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో ఆంధ్రప్రదేశ్ పాఠశాల విద్యాశాఖ ఆదేశాల మేరకు mega parents and teachers meeting తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులు ఆత్మీయ సమావేశం కార్యక్రమం నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో అధ్యక్షులు ప్రధానోపాధ్యాయులు సుజాత మేడం, ఇన్ఛార్జి ప్రధానోపాధ్యాయులు గిరయ్య సార్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా సుజాత మేడం మాట్లాడుతూ కార్యక్రమానికి వచ్చిన తల్లిదండ్రులకు ధన్యవాదాలు తెలియజేశారు. తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులు పిల్లలు బంగారు భవిష్యత్ కోసం కృషి చేయవలసిన బాధ్యత ఎంతైనా ఉంది. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం మన పిల్లలు బాగా చదువుతున్నారా లేదా, బడిలో వసతులు ఎలా ఉన్నాయి, చదువు చెప్పే గురువులు దగ్గర పిల్లలు ఎలా మెలుగుతున్నారో, తల్లిదండ్రులు కూడా పిల్లల చదువు కోసం ప్రతి విషయంలో సహకరించాలని పదే పదే రిక్వెస్ట్ చేశారు. పిల్లల తల్లిదండ్రులతో ప్రతిజ్ఞ చేయించారు. బడికి రాని పిల్లలను బడిబాట పట్టే విధంగా ప్రేరేపించాలన్నారు. ముఖ్యంగా పది పాస్ అయిన ఆడపిల్లలకు బాల్య వివాహాలు చేస్తున్నారు. ఇది చట్టరీత్యా నేరం. పిల్లల మానసిక మరియు శారీరకంగా ఇబ్బందులకు గురవుతారని తెలిపారు. మా బాలికల పాఠశాలలో మూడో తరగతి నుండి పదో తరగతి వరకు తొమ్మిది వందల ఇరవై ఏడు మంది పిల్లలు ఉన్నారు. పాఠశాలలో ఉన్నతమైన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయునిలు, స్పోర్ట్స్, సంగీతం, క్రాఫ్ట్ టీచర్స్ ఉన్నారు. మాకు ఆర్వో ప్లాంట్ లేదు. గ్రామ పంచాయతీ సరఫరా చేసే సురక్షిత నీరు పిల్లలకు అందిస్తామని తెలిపారు. ప్రాజెక్టు ప్రగతి వారి సౌజన్యంతో కంప్యూటర్స్ ఉచితంగా అందించారు. కాకపోతే కంప్యూటర్ టీచర్ లేరు. అందుకు ప్రతి తల్లిదండ్రులు మీకు తోచినంత వంద లేదా రెండు వందలు విరాళంగా ఇస్తే ప్రైవేట్ టీచర్ని ఏర్పాటు చేస్తామన్నారు. పోలీస్ శాఖ నుండి కానిస్టేబుల్ గిరి సమావేశంలో పాల్గొని డ్రగ్స్, గంజాయి, లిక్కర్, ఇతర మత్తు పదా మాదక ద్రవ్యాలు పట్ల అవగాహన చేసి డ్రా డ్రగ్స్ వద్దు బ్రో అనే నినాదం వల్ల పిల్లలు మరియు తల్లిదండ్రులతో చెప్పించారు. పిల్లలకు వీటికి దూరంగా ఉండాలన్నారు. విద్యార్థులు పాటలు పాడారు, డ్యాన్స్ చేసి తల్లిదండ్రులు మరియు టీచర్ మీటింగ్ ప్రోగ్రాం మాకు చాలా సంతోషాన్ని ఇచ్చిందని పిల్లలు వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో చివరిలో పిల్లలు తల్లిదండ్రులతో మహిళలు లెమన్ స్పూన్ మరియు జిగ్జాగ్ ఆటలు ఆడించారు. పురుషులతో తాడు లాగుట మరియు షుట్ షార్ట్ ఫుట్ ఆటలు ఆడించి విజేతలకు టిఫిన్ బాక్సులు అందజేశారు.
గుణేశానాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవేష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి.
నమస్కారం. మన జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల మెగా పేరెంట్ సమావేశానికి వచ్చిన మీ అందరికీ శుభాకాంక్షలు. మన చిన్నారుల భవిష్యత్ రూపుదిద్దుకుంటున్న మన పాఠశాలలో ఇలా సమావేశం కావడానికి మనందరికీ
మా సైలెంట్ ఉండాలా?
స్వాగతం, సుస్వాగతం. మన ప్రభుత్వం మన పాఠశాలలో ఎందుకు ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహించాల అనుకున్నారు అనే దానికి చాలా కారణాలు ఉన్నాయి.
ఎందుకు ఊరికే పిలిపిస్తారు, గవర్నమెంట్ ఎందుకు పిలిపించింది, మేము ఎందుకు పోవాలా అని మీరు అనుకోవచ్చు. అట్లా అనుకున్న వాళ్ళు ఇక్కడ వచ్చినారు, అనుకున్న వాళ్ళు ఇంట్లోనే ఉండిపోయినారు. మన పిల్లల బడికి మనం పోవాలా, ఏమో తెలుసుకోవాలనుకున్న వాళ్ళంతా కూడా ఇక్కడ వచ్చినారు, మీరంతా వచ్చినారు. మన పిల్లల గురించి తెలుసుకోవాలి. మనకు బడికి రా రాకపోవడానికి కారణం ఉండకపోవచ్చు, ఉండొచ్చు. మిగతా వాళ్ళంతా కూడా రాలేదు. ఎందుకు ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారంటే ఫస్ట్ చెప్తాను. మెయిన్ మన పాఠశాలలో ఏమి సౌకర్యాలు ఉన్నాయి, ఏమి లేవు మీరు తెలుసుకోవాలి. మన పిల్లల విద్యా ప్రగతి ఏ విధంగా ఉంది, ఏ విధంగా లేదు, ఏ విధమైన విద్యా ప్రగతి ఉంది, ఏ విధ ఏ విధంగా ఇంకా మనం అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరము ఉంది అనేది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా మూడవది, మన పాఠశాలలో ఎటువంటి ఇతర సౌకర్యాలు ఎవరెవరు కల్పిస్తున్నారు. అట్లాగే దాదాపుగా పది లక్షల రూపాయలతో ఒక కంప్యూటర్ ల్యాబ్ ఏర్పాటు చేశారు. అయితే
కాబట్టి అందరం మనము డ్రగ్స్ పైన అవగాహన ఉండాలా. దానివల్ల తీసుకోవడం వల్ల నష్టాలు మనకు తెలియపరిస్తే మన జీవితం ఇదైపోతుంది. అది మత్తు పదార్థాలు మనకు ఆరోగ్యంగా ఎంతో ఇబ్బంది పెడతాయి. కాబట్టి మనం అందరం ఒక్కసారి లేచి డ్రగ్స్ వద్దు బ్రో అని గట్టిగా చెప్పండి. ఇంట్లో వాళ్ళకి, మన ఇంట్లో వాళ్ళకి, పేరెంట్స్కి, మన తోటి అన్నదమ్ములకి, అందరికీ మత్తు పదార్థాలు అంటే ఇంకా డ్రగ్స్ గట్టిగా లేచి డ్రగ్స్ వద్దు బ్రో అని చెప్పండి. అందరూ
బ్రో,
డ్రగ్స్ వద్దు బ్రో, డ్రగ్స్ వద్దు బ్రో.
డ్రగ్స్ వద్దు బ్రో, డ్రగ్స్ వద్దు బ్రో. మీరు మేము కలిస్తే వాళ్ళ యొక్క అభివృద్ధికి ఇంకా ఏమైనా చేయొచ్చా అనేటువంటి ఉద్దేశంతో మనం చర్చించుకుంటాము, మన పిల్లల గురించి మాట్లాడుకుంటాము, వాళ్ళ అభివృద్ధికి కృషి చేస్తాము అన్న ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని అనేదాన్ని ఏర్పాటు చేయడం అందరికీ కూడా తెలియజేస్తున్నాము.